ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేయటం వల్ల ఈ మధ్య 100కి 60 నుంచి 75% మంది ఏదో ఒక్కసారన్నా కాస్త రిటైర్ అయ్యే లోపల ఎదుర్కొనే ఒక పెద్ద సమస్య. కొంతమంది పెద్ద అయ్యాక కూడా రిటైర్ అయ్యాక కూడా వస్తుంది, కంపల్సరీ ఒక్కసారన్నా ఫేస్ చేస్తుంటారు ఈ సమస్యని. అదే acute back ache, mechanical back pain లేదా లంబాగో అంటుంటారు కదా, ఇదన్నమాట. ఇది సుమారుగా 6 వారాల వరకు ఉండొచ్చు. 6 వారాల్లోపు తగ్గితే ఈ యాక్యూట్ బ్యాక్ పెయిన్ అంటారు, లేకపోతే మెకానికల్ బ్యాక్ పెయిన్ అంటారు అనమాట. 6 వారాలు దాటి కనుక తగ్గకపోతే ఇక మనకది ఈ మెకానికల్ బ్యాక్ పెయిన్ కాకుండా మన వచ్చిన నొప్పి వచ్చే భాగంలో డిస్కులు కానీ, నర్వ్స్ పైన ప్రెస్సింగ్ కానీ, అక్కడ ఎముకల్లో వచ్చిన డీజనరేటివ్ చేంజెస్ కానీ వేరే కారణాలు ఏమన్నా ఉండొచ్చు. అవి తగ్గటానికి ఇక ఎంఆర్ఐ కానీ ఇట్లాంటివి చూపించుకుని డాక్టర్ సలహా మీద మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఏమి జరిగిందనేది తెలుసుకుని చేయాల్సి ఉంటుంది. ఈ 5-6 వారాల్లో గనక మనకి lower back mechanical back pain కనుక వచ్చి తగ్గకపోతే అప్పుడు అలాంటి వాటికి వెళ్ళటం మంచిది. అసలు ఇట్లాంటి lower back pain, mechanical back pain అనేది ఎందుకు వస్తుంది? మరి 60-70% మంది ఇన్వాల్వ్ అవుతున్నారంటే ఈ సమస్యకి మనం ఏ ఏ కారణాల వల్ల ఇది వస్తుంది అని చూస్తే, కదలకుండా ఎక్కువ గంటలు కూర్చుని పని చేయటం అనే దానివల్ల ఇది ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. రెండవ రీజన్, కంటిన్యూస్గా కుర్చీలోనే 8-10 గంటలు రోజుల తరబడి కూర్చోవటం వల్ల మజిల్స్ అన్ని స్టిఫ్ అయిపోతాయి. ముఖ్యంగా లోవర్ బ్యాక్ మజిల్స్ పైన, ఆ ఎముకల పైన భారం పడుతుందన్నమాట. అందుకని అక్కడ స్పెయిన్ కానీ స్ట్రెయిన్ కానీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది రెండో రీజన్. ఒక్కొక్కసారి వంగి ఏదన్నా బరువుల వస్తువు లేపినప్పుడు, ఎక్కువ మొత్తంలో లేపినప్పుడు సడన్గా పట్టి అయ్యటం జరుగుతూ ఉంటుంది. ఇది మూడవ రీజన్. కొంతమంది మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సడన్గా చేసినప్పుడు ఒక్కొక్కసారి సడన్గా పట్టేస్తూ ఉంటాయి. ఇలాంటిది. మరొక కారణం చూస్తే పిల్లల్ని ఇట్లా ఎత్తుకునే పొజిషన్ సరిగా లేకో ఇలాంటి టెక్నిక్స్లో ఒక్కోసారి అక్కడ సడన్గా మెకానికల్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. మరొక ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజులు, వ్యాయామాలు అసలు లేకపోవటం వల్ల ఈ సమస్య వస్తుంది. ఇది ప్రధానమైన సమస్య.
మరి ఈ రకమైన మెకానికల్ బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు మరి అక్కడ ఏమి జరుగుతుంది? ఆ మజిల్ స్టిఫ్ అయిపోతాయి అన్నమాట. వాడకపోతే చూడండి, కిటికీలు తలుపులు ఒక 6 నెలలు 1 year ఏదో ఇతర దేశాలు వెళ్ళిపోయారు తాళాలు వేసేసి, వచ్చాక చూడండి గెంటుదామంటే కిటికీలు తలుపులు త్వరగా ఫ్రీగా వెళ్ళవు, అక్కడ హార్డ్ అయిపోతాయి. కాబట్టి కొన్ని రోజులు మళ్ళీ వాడుతుంటే మళ్ళీ ఫ్రీ అవుతాయి. మన మజిల్స్ కూడా ఆ భాగంలో అట్లా స్పాజం వచ్చేసి స్టిఫ్ అయిపోతాయి అన్నమాట. మనకి పూసలపై నుండే కండరాలు, దానికి సంబంధించిన నరాల వ్యవస్థ, ఎముకలు ఇవన్నీ కూడా కదలికలు లేక బిగిసిపోయి పెయిన్ వస్తూ ఉంటుంది. మరి ఇలాంటి పెయిన్ని తగ్గించుకోవటానికి ఏం చెయ్యాలి? మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఉన్నది తగ్గాలి, మరోసారి రాకుండా ఉండాలి. ఈ రెండిటి విషయంలో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? మొట్టమొదటి విషయం, ఉన్నది తగ్గించుకోవాలి అంటే ఇలాంటి లక్షణాలు మీరు ఎప్పుడన్నా గమనించుంటే, మీకు అనీజీగా ఉంటుంటే మాత్రం ఇమీడియట్గా అంటే పిర్రల భాగములో, లోవర్ బ్యాక్ అంటే నడుము పిర్రల పై భాగములో, మరి పక్క భాగములో, మరి తొంటి భాగంలో ఇట్లాంటి చోట కూడా ఒక అనీజీగా ఉంటున్నది, టైట్గా అనిపిస్తున్నదంటే ఈ మెకానికల్ బ్యాక్ పెయిన్ అనుకోవాలి ఫస్ట్. దీన్ని తగ్గించడానికి మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా ఆ భాగములో వేడి నీళ్ల కాపడము, ఐస్ ప్యాకెట్ లాంటి లోకల్ ట్రీట్మెంట్ చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. మరి ఏమి రాసి అప్లై చేస్తే మంచిది? 2 రకాలుగా 3 రకాలుగా రాయటానికి మీరు ఉపయోగించుకోవాల్సినవి ఉన్నాయి. అవి ఏమిటంటే, మొట్టమొదటిది ఆవ నూనె తీసుకుని ఆవ నూనెలో ఎప్సమ్ సాల్ట్ అని మనకి సర్జికల్ షాపుల్లో అమ్ముతుంటారు ఎప్సమ్ సాల్ట్. అలాంటి ఎప్సమ్ సాల్ట్ తెచ్చి ఆయిల్లో అంత వేసేసి కలిపేసేసి ఈ ఆయిల్ని మీకు లోవర్ బ్యాక్ ఎక్కడైతే పెయిన్ ఉంటున్నదో ఆ భాగంలో కనుక అప్లై చేసేసి కాపడం లాంటివి పెట్టుకోవచ్చు. ఇది ఒక రకం. రెండవ రకం, ఆవ నూనె తీసుకుని అందులో ముద్ద కర్పూరం వేసేసి కరిగిపోతుంది, దాన్ని ఆ భాగాల్లో అప్లై చేసి కాపడమైనా పెట్టచ్చు. ఇది రెండవది. మూడవది, పుదీనా పువ్వు, వాము పువ్వు, ముద్ద కర్పూరము, ఈ మూడు సమపాళల్లో తీసుకోవాలి, 10-15 గ్రాముల చొప్పున. ఇవి కలిపేసిన తర్వాత లిక్విడ్ అవుతాయి. ఆ లిక్విడ్ని ఆ భాగంలో అప్లై చేసన్నా కాపడం పెట్టచ్చు. ఇక కాపడం పెట్టే టెక్నిక్లో 15 నిమిషాలు 20 నిమిషాలు వేడి నీళ్ళ కాపడం పెట్టాలి. ఇట్లాంటివి ఏమైనా అప్లై చేసిన తర్వాత వేడి నీళ్ళ బ్యాగులో వేడి నీళ్ళు పోసేసి అట్లా కాపడం 15 మినిట్స్ అట్లా పెడితే ఆ మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి. వేడి కాపడం పెట్టేసరికి టైట్ అయినవి స్టిఫ్ అయినవన్నీ కూడా చక్కగా వ్యాకోచిస్తాయి అన్నమాట. అందుకని హాయిగా నొప్పి తగ్గినట్టు మంచి రిలీఫ్ వస్తుంది.
15 minutes 20 minutes వేడి నీళ్ళ కాపడం పెట్టాక మళ్ళీ 15 నిమిషాలు 20 నిమిషాలన్న ఐస్ కాపడం పెడితే మంచిదన్నమాట. మళ్ళీ అక్కడికి సర్క్యులేషన్ బాగా వెళ్ళి న్యూట్రియంట్స్ అన్నీ బాగా అందటానికి, అక్కడుండే వాపు తగ్గించటానికి ఇది చాలా బాగా పనికొస్తుంది అనమాట. కదలకుండా కూర్చునేసరికి స్టిఫ్ అయి కొన్ని చోట్ల వాపులు వస్తాయి ఆ మజిల్స్లో కూడా, ఆ స్వెల్లింగ్ తగ్గించడానికి కూడా బాగా పనికొస్తుంది అనమాట. ఐస్ బ్యాగులు వేరే ఉంటాయి, అందులో ఐస్ ముక్కలు వేసి పెట్టుకోవచ్చు మీరు. అలాంటిది మీ ఇంట్లో లేవనుకోండి, సర్జికల్ షాప్లో కొనుక్కోండి. లేనప్పుడు ఒక గుడ్డలో ఐస్ ముక్కలు వేసేసి ఐస్ గుడ్డ అట్లా పెట్టేసి చక్కగా కాపడం పెట్టుకుంటే 15 నిమిషాలు పెయిన్ అనేది వేడి నీళ్ళ కాపడానికి మజిల్ రిలాక్స్ అయి తగ్గుతుంది. మళ్ళీ రక్త ప్రసరణ పునరుత్పత్తి అయి స్వెల్లింగ్ తగ్గి మళ్ళీ ఫ్రీ అవ్వటానికి ఈ ఐస్ కాపడం పనికొస్తుంది. ఫస్ట్ హాట్, తర్వాత కోల్డ్ ఎట్లా పెడితే మంచిది. ఇలాంటి ట్రీట్మెంట్ రోజుకు 3 టైమ్స్ ఎప్పుడన్నా మీరు చేసుకోగలిగితే చాలా మంచిది. కుదరకపోతే 2 సార్లైనా ప్రయత్నం చేయండి, ఇది మంచిది. ఇంకొకటి, సర్జికల్ షాపుల్లో యూవీ లైట్ అని అమ్ముతారు. రెడ్ కలర్ ల్యాంప్లు ఉంటాయి అన్నమాట. అది కరెంట్లో పెట్టేసి మనకి పెయిన్ ఉన్న దగ్గర ఒక 40 సెంటీమీటర్లు 50 సెంటీమీటర్ల దూరం అట్లా మనం పట్టుకుని ఆ లైట్ రేస్ పెడితే యూవీ రేసెస్ వెళ్ళి ఆ పెయిన్ని రెడ్ లైట్ పెట్టేసి ఆ రేస్ పంపించినందువల్ల వెంటనే నొప్పి తగ్గుతుంది అనమాట. మన naturopathy విధానంలో ఆశ్రమంలో ఉన్న పేషెంట్స్కి రెడ్ లైట్ థెరపీ మనం చాలా సందర్భాల్లో పెయిన్స్ ఉన్న వాళ్ళకి చేస్తూ ఉంటాం. అటు మోకాళ్ళకి, మెడకి, నడుముకి ఇట్లాంటి. ఇది ఇంట్లో మన ఫాలోవర్స్ కొనుంచుకుంటే ఈ ట్రీట్మెంట్ కూడా అక్కడ చేసుకోవచ్చు అనమాట. ఈ నొప్పి 6 వారాల్లో కాస్త తగ్గాలి ఇలాంటి ట్రీట్మెంట్స్ ద్వారా. మళ్ళీ ఫర్దర్గా తగ్గిన తర్వాత మళ్ళీ రాకుండా ఉండాలి. భవిష్యత్తులో మరలా ఇలా రాకుండా ఉండాలంటే మీరేం జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతిరోజు కాస్త ఆ లోవర్ బ్యాక్ మజిల్స్ అన్నిటినీ కదిపే విధముగా ఎక్సర్సైజెస్ బాగా ఉపయోగపడతాయి. ముందుగా మీరు బరువులు ఎత్తటం, కింద కూర్చోవటం, వంగటం, ఒకేసారి సడన్గా ఎక్కువ ఎత్తు లేపటం ఇట్లాంటివి చేయకుండా కాస్త మోకాళ్ళ మీద అట్లా వంగి కింద కూర్చుని పైకి వస్తువులు లేపటం మంచిది. ఇంట్లో బకెట్లు కానీ ఏదైనా బరువులు లేపినప్పుడు మరి కంటిన్యూస్గా కూర్చోకుండా 2-3 గంటలు పనిచేసి కాస్త బ్రేక్ ఇచ్చి మళ్ళీ పని చేసుకుంటూ బ్రేక్ ఇస్తే మంచిది. ఎక్కువ బెడ్ రెస్ట్ తీసుకోవాలి. పెయిన్ యాక్యూట్గా ఉందనుకోండి 2 రోజులన్నా బెడ్ రెస్ట్ తీసుకుని అక్కడి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. ఇక కండరాలు ఆ భాగాల్లో పిర్రల పై భాగం, నడుము కింద భాగంలో వచ్చేవన్నీ కూడా లంబార్ రీజియన్లో పెయిన్ రాకుండా ఉండాలంటే ఆ భాగాన్ని కదిపే వ్యాయామాలు చేయాలి. ఎప్పుడన్నా మీకు దగ్గరలో ఉండే యోగా మాస్టర్ దగ్గరికి వెళ్ళినా కొన్ని వ్యాయామాలు చెప్తారు. లేదు మనం మన ఛానల్ ఎప్పుడన్నా చూపిస్తున్నాం కదా ఆ లోవర్ బ్యాక్ ఎక్సర్సైజులని, అవి కనుక రెగ్యులర్గా చేసుకోగలిగితే సింపుల్గా ఇంట్లో పోతుందన్నమాట మీకు. అంటే నడుమను ప్రక్కకు తిప్పటం, ఇటు పక్కకు తిప్పటం, కాళ్ళు బాగా పైకి కిందకి ఆడించటం, కొన్ని తేలికపాటి వ్యాయామాలు ఆ మజిల్స్ని స్టిమ్యులేట్ చేసే విధంగా మీరు అభ్యాసం చేయగలిగితే అసలు లైఫ్లో మళ్ళీ అలాంటి సమస్య రాకుండా మీరు బాడీని కాపాడుకోవచ్చు అనమాట. మనం సంపాదన చేయాలంటే 8-10 గంటలన్నా వృత్తి వ్యాపారాలు కూర్చుని చేయక తప్పటం లేదు. కూర్చున్నా మనకు అది హాని కలిగించకుండా ఉండాలంటే ఇలాంటి వ్యాయామాలకు ఒక పావు గంట నుంచి అరగంట సమయం ప్రతిరోజు కేటాయించగలిగితే అసలు భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు ఎప్పుడు రాకుండా ఉంటాయన్నమాట. తర్వాత కొన్ని ఆసనాలు, శలభాసన్, ధనురాసన్ ముఖ్యంగా ఉపయోగపడుతుంటాయి, ఉష్ట్రాసన్ బాగా, ఇలాంటివన్నీ కూడా మీరు అభ్యాసం చేయగలిగితే మంచిదన్నమాట. క్రమేపీ కొద్ది కొద్దిగా చేసుకుంటూ వెళ్ళండి, 6 వారాల్లో పూర్తి ఫలితం వస్తుంది. ఇక ఎంత చేసినా ఉపశమనం రాకుండా ఇంకా కాస్త ఎక్కువ రోజులు ఉంటున్నది అంటే 6 వారాలు దాటి డాక్టర్ని సంప్రదించి పరీక్ష చేసుకోండి. అప్పుడు దాని ట్రీట్మెంట్ మరోసారి ఆలోచించవచ్చు అనమాట. ఇలా మంచి నియమాలు పాటించి ఈ మెకానికల్ బ్యాక్ పెయిన్ నుంచి ఈజీగా బయటపడతారని ఆశిస్తూ నమస్కారం.